నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనకి ప్రస్తుతం మహాలయ పక్షాలు ప్రారంభమయ్యాయి. ఈ సహజంగా ఎవరి పెద్దవారు చనిపోయినటువంటి తిథి వచ్చిన రోజున ఆ కార్యక్రమాలు చనిపోయిన వారికి చేయడం వలన మన చనిపోయినటువంటి పెద్దలు వంశం అభివృద్ధి చెందాలని, మనకి వచ్చేటటువంటి కొన్ని దోషాలు పోవాలని, మా పిల్లలు అంటే మా వంశస్థులందరూ బాగుండాలని మన చనిపోయిన పెద్దలు మనల్ని దీవించేటటువంటి రోజులు. ఈ పుణ్యతిథులను మనం ఉపయోగించుకున్నట్లయితే మనకి సంవత్సరం అంతా కూడా చేసేటటువంటి వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి, అప్పుల బాధలు తీరిపోతాయి. చేసే ప్రతి పనిలోనూ వారు మనకి వెనక ఉండి మనల్ని నడిపిస్తారు. అంటే మొదటగా భగవంతుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, తర్వాత మన ఇంటి పెద్దలు మా వంశం బాగుండాలని మనల్ని ఆశీర్వదిస్తారు. అంటే సహజంగా మనం ఈ 15 రోజుల్ని కూడా మన శక్తి ఎంత, భగవంతుడు మనకి ఎంత శక్తి ఇచ్చాడనేది మనకు తెలుసు. దానికి అనుగుణంగా మనం నిర్వహించుకోవాలి. అంటే యథావిధిగా కార్యక్రమం వారికి ఒక బ్రాహ్మణుని ద్వారా తద్దినం పెట్టడం, కార్యక్రమం చేయడం మంచిది. ఒకవేళ అలా చేయలేని వారు ఎవరైనా ఉంటే కొన్ని కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే చిన్న చిన్నవి మనకి చేతైనటువంటి కొన్ని పరిహారాలు చేసినా మంచిగా ఉంటుంది. ఈరోజు మనం ఏం దానం చేయాలి, ఈ పెద్దల యొక్క తృప్తి కోసం ఏ పదార్థాలని దానం చేస్తే బాగుంటుంది, మనం గత వీడియోలో మనము ఎలా చేసుకోవాలి ఏంటి ఈ మహాలయ పక్షాల్లో అనేది మనం చెప్పుకున్నాం. ఈరోజు అంటే ముఖ్యంగా మనకి ఈ మనం స్వయం పాకం లేదా మోయినా అని ఈ మహాలయ అమావాస్య నాడు, లేదంటే ఈ ద్వాదశి తిథి రోజు కూడా చాలా మంచిది. చనిపోయిన అంటే మనకి చనిపోయినటువంటి పెద్దలు చనిపోయిన తిథి తెలిస్తే ఆ తిథి రోజు పెట్టుకునే పద్ధతి ఒకటి, లేకపోతే ఈ 15 రోజుల్లో ఏ రోజైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా ద్వాదశి రోజు, అమావాస్య రోజు చాలా ఫలితం వస్తుంది. మనం ఆ రోజు కార్యక్రమం యథావిధిగా చేసుకున్నట్లయితే చాలా మంచిది. చేసుకొని ఆ పూజ చేయించుకున్నటువంటి మనకి ఈ తద్దినం పెట్టడానికి వచ్చినటువంటి పురోహితునికి దక్షిణ తాంబూలం, స్వయం పాకం లేదా మోయినా అంటారండి, అవి మనం ఇస్తాము. ముఖ్యంగా ఈ ఇచ్చేటటువంటి స్వయం పాకంలో బియ్యము అంటే మన నిత్యావసర వస్తువులన్నీ ఇస్తాము. బియ్యము, చింతపండు, బెల్లము, తర్వాత అంటే నూనె, మన తిరుగుమాత గింజలు, కూరగాయలు ఇలా అన్నీ ఇస్తాం. ముఖ్యంగా వీటిల్లో మనం ఈ చనిపోయిన పెద్దలకి ఇచ్చేటటువంటి స్వయం పాకంలో కందిపప్పు కాకుండా పెసరపప్పు ఇవ్వాలి. తర్వాత కూరగాయలలో మనం మిగిలినవి ఎన్ని రకాలు ఇచ్చినా అది మన శక్తి కొద్దీ ఇవ్వచ్చు. ముఖ్యంగా చేమదుంపలు, పచ్చరటికాయలు ముఖ్యంగా ఉండాలండి. ఇవి ఇచ్చినట్లయితే వారు బాగా తృప్తి చెంది మన వంశం అభివృద్ధి చెందాలని మనల్ని దీవిస్తారు.
అంతేకాకుండా ఒకవేళ అంటే కార్యక్రమం చేస్తేనే స్వయం పాకం ఇవ్వాలా అనే అనుమానం రావచ్చు. యథావిధిగా చేసేవారికి ఎటువంటి సమస్య లేదు. చేయలేనటువంటి వారైనా వారి పెద్దల్ని తలుచుకుని వెళ్ళి ఒక బ్రాహ్మణుని మన ఇంటికి పిలిచి లేదా వారింటికి మనం వెళ్ళి మనం స్వయం పాకం సమర్పించవచ్చు. ముఖ్యంగా వస్త్రదానం కూడా చాలా మంచిది. అంటే మన శక్తి కొద్దీ ఒక ధోవతి, ఉత్తరయం, లేకపోతే ఒక కండువ, మనం టవలు అంటాం కదా, అది ఏదైనా పర్వాలేదు. అలా ఇచ్చినా కూడా వారు చాలా అంటే చాలా సంతృప్తి చెందుతారు. అంటే గోదానం, భూదానం, హిరణ్యదానం ఇలా చెప్తారని. అంటే అవన్నీ మనం చేయలేకపోయినా కనీసం ఒక ఆవు దూడ ప్రతిమ కొని వెండి ప్రతిమ మనం దాన్ని ఈ స్వయం పాకంలో పెట్టి ఇచ్చినా కూడా చాలా మంచి జరుగుతుంది. తర్వాత మనం ఇంట్లో చేయగలిగింది ఏంటంటే ప్రతిరోజు కూడా మనం కాకులకి ఆహారం పెట్టడం. మనం చూడండి, మన పెద్దలు ఎంత కార్యక్రమం చేసినా మొత్తం అయిపోయిన తర్వాత పిండాలను చేసి తర్వాత ముఖ్యంగా కాకికి పెడతారు. కాకి తింటేనే ఆ పెద్దలు కాకి రూపంలో వచ్చి తింటారని మన ధర్మశాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రతిరోజు మనం స్నానం చేసి అన్నం వండి దాంట్లో కొంచెం నెయ్యి వేసి మన పెద్దల్ని తలుచుకుని ఒక ఆకులో లేదా ఒక ప్లేట్లో పెట్టి మనం ఉండే ఇంటి దగ్గర బయట పెట్టడం. అలా పెడితే కూడా అది తప్పకుండా వారికి చెందుతుంది. ఒకవేళ అంటే కాకులు ఉండట్లేదండి, కనపడట్లేదంటే ఏదైనా సరే మూగజీవాలకి ఆహారంగా అయినా మనం పెట్టాలి. పెడితే కూడా చాలా మంచి జరుగుతుంది. అంటే ఈ 15 రోజులు కూడా మన ఇంటి పెద్దలు మన ఇంట్లో మనల్నే ఆవహించి ఉంటారని చెప్తారు. అంతేకాకుండా మన పెద్దల ఫోటో ఉంటుంది కదా, అక్కడ ప్రతిరోజు కూడా సాంబ్రాణి ధూపం వేయడం, భక్తిగా వారికి ఒక గంధం ఫోటోకి గంధం రాసి బొట్టు పెట్టి ఒక పువ్వు పెట్టి సాంబ్రాణి ధూపం వేసినట్లయితే కూడా చాలా మంచి జరుగుతుంది. అంటే భగవంతుని తర్వాత మనకి ఆశీర్వాదాన్ని అందించేది మన పెద్దలే. అంతేకాకుండా మన ఇంటి మగవాళ్ళు ఉన్నట్లయితే మగవాళ్ళు అంటే తర్పణాలు వదలడం, కొన్ని కార్యక్రమాలు ఈ చనిపోయిన వాళ్ళకి సంబంధించి చేసేవి మగవాళ్లే చేయాలి. కనుక ప్రతిరోజు మనం అన్నం తినబోయే ముందు అర్ఘ్యం ఇవ్వడం, అంటే దక్షిణం వైపు తిరిగి నీళ్లు దోసిటి నిండా తీసుకొని మన పెద్దల్ని తలుచుకొని వదిలిపెట్టినట్లయితే వారికి ఆ నీరు వారికి చెందుతుందట. అంతేకాకుండా మనం మన ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే చనిపోయిన పెద్దలు మళ్ళీ తిరిగి మనకి మన బిడ్డగాను అలా జన్మిస్తారని కూడా చెప్తుంది. కాబట్టి మన వంశం అభివృద్ధి చెందాలి, తర్వాత మనం చేసేటటువంటి ప్రతి పని కలిసి రావాలి, బాగా అనుకూలంగా ఉండాలి అంటే పెద్దల ఆశీర్వాదం కావాలి. కనుక తప్పకుండా మనం అంటే ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా కొన్ని అయినా మన వీలుని బట్టి అయినా వెసులుబాటు చేసుకునేటటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఈ రకంగా చేసినట్లయితే మనకి పెద్దల యొక్క ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.